హాయ్ ఫ్రెండ్స్, అందరూ నమస్కారం. నేను మీ కోటేశ్వర రెడ్డి. మీరు చూస్తున్నారు మన ప్రకృతి యూట్యూబ్ ఛానల్. ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? అంతా బాగున్నారా? బాగుండాలని కోరుకుంటున్నాం. మేము బాగున్నాము. ముందుగా అందరికీ, ముఖ్యంగా రైతులందరికీ తెలుగు నూతన సంవత్సర ఉగాది శుభాకాంక్షలు. ఈరోజు నుంచి మనం శ్రీ విశ్వావసునామ సంవత్సరంలోకి అడుగు పెడుతున్నాము. ఈ సంవత్సరం అంటే గత సంవత్సరం మనం చూసుకుంటే రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరం చూసుకుంటే మన పంటలు చాలా వరకు నష్టాన్ని మిగిల్చాయనుకోవాలి. పూర్తి స్థాయిలో మన వాతావరణం అయితే అననుకూల వాతావరణం ఏర్పడి తీరా చేతికొచ్చే ముందరంగా మనకు పంట సరిగా వాతావరణం సరిగా లేక పంట సరిగా రాలేదు. చాలా వరకు కంది కానీ శనగ కానీ ఏ రకంగా చూసుకున్నా కూడా మిగతా పంటలు చూసుకున్నా కూడా మినుము మినుము కానీ పెసర కానీ ప్రతి ఒక్కటి మంచిగా ఉన్నాయి. దాదాపు అక్టోబర్ ఆ ప్రాంతంలో వరకు బాగానే ఉన్నాయి. తీరా నవంబర్ డిసెంబర్ ఆ టైంలో మనకు పూతపడే సమయానికి వాతావరణం అను అనుకూలంగా ఉండక మనకు ఆ మబ్బులు వచ్చి ఆ పూత సమయంలో మనకు పంట నష్టాన్ని మిగిల్చాయి. పూర్తి స్థాయిలో దాదాపు శనగలు చూసుకున్నా కందులు చూసుకున్నా ఎకరాకు ఐదు నుంచి ఆరు క్వింటాలు అయ్యే పరిస్థితి ఉన్నది. తీరా పంట చేతికి వచ్చే సమయానికి చూసుకుంటే నాలుగు నుంచి ఐదు క్వింటాల వరకే అయినాయి. మొత్తం ఏ విధంగా అయినా కూడా తీరా కనీసం ధరన్న మద్దతు ధరన్న మంచిగా ఉంటుందని ఆశతో ఉన్నారు రైతు. కానీ గత సంవత్సరంతో పోల్చుకుంటే దాదాపు ఒక కింటాకి మూడు వేల వరకు మనకు అంటే కందులు కందులు చూసుకుంటే తొమ్మిది వేల ఐదు వందల వరకు అమ్మిన సందర్భం పోయిన సంవత్సరం మనకు చూసుకోవచ్చు. ఈ సంవత్సరం చూసుకుంటే ఆరు వేల నుంచి ఆరు వేల ఐదు వందల వరకు మాత్రమే ఉండేది. ఇంకొక వైపు ప్రభుత్వం నిర్ణయించిన మార్కెట్ యార్డు పరంగా మనం ధర చూసుకుంటే ఏడు వేల ఐదు వందల యాభై రూపాయలతో మనం తీసుకున్నారు. ఆ విషయంలో మనం గమనించాల్సిన విషయం కొన్ని అనుభవాలు ఏంటంటే మాకు జరిగిన సందర్భాలు మా మా చుట్టూ ఉన్న మా ప్రాంతంలో ఉన్న మార్కెట్ యార్డు సందర్భాలలో ఒక రైతుగా ముందుకు వచ్చి ఒక ప్రైవేట్గా ఈ విధంగా రైతుల నుంచి తీసుకొని కూడా తీసుకొని సరిగా మంచిగా వ్యవహరించక చాలా రైతులు చాలా వరకు ఇబ్బంది పాలైనారు. ఇది ప్రభుత్వాలు ఇక్కడే కాదు ప్రతి ఒక్క చోట అదే విధంగా అదే విధంగా జరిగిందని మాకు తెలిసింది. కానీ ఇది ఇది కరెక్ట్ ఎంతవరకు కరెక్ట్ అనేది ప్రభుత్వం కూడా ఆలోచన చేయాలి. ఇక రైతు వ్యవసాయం మాత్రమే చేయగలడు, రైతు రాజకీయం చేయలేడు, చేయడు కూడా. కాబట్టి కనీసం ఆ రైతు రైతుగా తయారు చేసి మార్కెట్ యార్డుకు తీసుకెళ్తే తీరా దాన్ని కూడా మీరు రాజకీయ కోణంలో ఆలోచన చేసి అనుకూలం ఎవరో వాళ్ళకు మాత్రమే ఆ విధంగా చే చేయించడం అనేది కూడా అది సబబు కాదు. తగిన తర్వాత కొన్ని అనుభవాలు ఎదుర్కొన్న తర్వాత వాళ్ళు మళ్ళీ మంచిగా చేయడం జరిగింది. అది కరెక్ట్ కాదు. ఎందుకంటే రైతుకు మంచిగా చేస్తే ప్రతి ఒక్కటి వ్యాపారం కానీ ప్రతి ఒక్క మార్కెటింగ్ కానీ ఆటోమేటిక్గా మంచి ఆర్థికంగా బలోపేతం కావడానికి అవకాశం ఉంటుంది. పంట వచ్చినంతలో సంతృప్తిగా ఖర్చు పెట్టేవాడు రైతు ఒక్కటే. అంటే ఏ విధంగా ఏ విధంగా చూసుకున్నా కూడా ఆ కొంత కొంతగా కొద్దిలో కొంత ఆ వచ్చిన పంటలో కానీ ధరలో కానీ డబ్బులు కానీ పండగ రోజు కానీ ఒక ఉగాది కానీ ఒక సంక్రాంతి కానీ మనస్ఫూర్తిగా బట్టలు మంచిగా వేసుకొని ఓ మనస్ఫూర్తిగా ఆ పండగను ఆస్వాదించేది ఒక రైతు ఒక్కడే ఈ భూమి మీద. కాబట్టి ఆ రైతును కనీసం మీరు గౌరవించకపోయినా కూడా దానికి తగ్గట్టు విలువ ఇవ్వండి. అంటే ఏ విధంగా ఇప్పుడు కష్టపడి ఎన్నో రకాలుగా ఎదుర్కొంటున్నాడు సమస్యలు, పంట విషయంలో, పురుగు మందుల విషయంలో, విత్తనాల విషయంలో, చివరికి మార్కెట్లో అమ్ముకోవడానికి కూడా పరిస్థితి ఆ ఉన్న మద్దతు ధరలో కూడా మళ్ళీ మీరు చేయడం అనేది కరెక్ట్, ఎంతవరకు కరెక్ట్ మీకే మీరే ఆలోచన చేసుకోండి. ఇది ఎంతవరకు కరెక్ట్ అనేది కూడా ప్రభుత్వం కూడా ఆలోచన చేయాలి. ఇది క్షేత్రస్థాయిలో మీరు ఆలోచన చేయాలి. అంటే కింది స్థాయిలో కరెక్ట్గా జరుగుతున్నాయా లేదా, మనం చేస్తున్న వ్యవహార విధానం, ఒక మార్కెట్, ఒక పంట కానీ, ఒక ఒక మామిడి కానీ, ఒక చీని చీని కానీ, పప్పు ధాన్యాలు కానీ ఏ విధంగా కింది స్థాయిలో కరెక్ట్గా జరుగుతున్నాయా లేదా, ప్రతి ఒక ఒక నివేదిక తీసుకోవాలనేది మా వీడియో తరపున, మా ఛానల్ తరపున మరొకసారి మేము విన్నవించుకుంటున్నాము. కాబట్టి ఈ రైతు బాగుండాలంటే ప్రతి ఒక్కటి అనుకూలంగా వాతావరణమే కాదు, మన చేతుల్లో చే మన చేతుల ద్వారా చేసుకునే వ్యవహారాలు కూడా ప్రభుత్వాన్ని నిర్ణయించాలనేది మేము తెలియజేస్తున్నాము. ఈ విధంగా మనం పూర్తి స్థాయిలో రైతు ముందుకు వెళ్ళాలంటే అంటే ఎరువుల విషయంలో కానీ, విత్తనాల విషయంలో కానీ, మార్కెట్ ధర విషయంలో కానీ, ఇప్పుడు ఈ సీజన్ చూసుకుంటే చీనీకాయలు కానీ అసలు ఈ సంవత్సరం చాలా ఎక్స్పెక్ట్ చేశారు రైతులు. కానీ కనీసం మద్దతు ధర కూడా ఉండేటట్టు కనిపించలేదు. ఆల్రెడీ ఇప్పుడు మామిడి సీజన్ కూడా వచ్చేసింది. ఈ మామిడి సీజన్ వచ్చిన తర్వాత చీనీ ఇంతకు ముందుగానే చీనీ పరిస్థితి ఉంటుందనుకున్నారు. కానీ ఈసారి వన్ ఎండలు కూడా పూర్తి స్థాయిలో మార్చి రెండో వారం నుంచి స్టార్ట్ అయినాయి. దాదాపు ఏప్రిల్, మే, జూన్ అంటే మూడు నెలలు ఏ విధంగా ఉంటుందో అర్థం కావట్లేదు. బయటికి జనాలు రావాలని కూడా భయపడుతున్నారు. ఇలాంటి పరిస్థితుల్లో మద్దతు ధర ఉంటుందని ఎక్స్పెక్ట్ చేస్తున్నాము. మరి కనీసం టన్ను నలభై వేలన ఉంటే రైతుకు కొంచెం గిట్టుబాటు అవుతుంది అనుకుంటున్నాను చీనీ వరకు. మామిడి కూడా ఈసారి మంచిగానే ఉంటుంది అనుకుంటున్నాము. ఎందుకంటే గత సంవత్సరం కూడా కొంతవరకు మామిడి పంటే లేదు. ఈ సంవత్సరం కూడా మంచిగా ఉంటుంది అని మేము కోరుకుంటున్నాము. ఈ మొత్తం మీద రైతు వ్యవసాయం ఏ రకంగా చేయాలన్నా కూడా, ముందుకు వెళ్ళాలన్నా, వ్యవసాయం నిలబడాలన్నా, తర్వాత తరం ఉండాలన్నా కూడా ప్రభుత్వం చేతుల్లో చాలా వరకు చేయాల్సిన అవసరం ఎంతైనా ఉంది. అంటే పూర్తి స్థాయిలో ప్రభుత్వం చేతుల్లోనే ఉన్నాయి ఇప్పుడు. ఎందుకంటే ధర రావాలన్నా కూడా, పెట్టుబడి తగ్గాలన్నా కూడా, సబ్సిడీలు రావాలన్నా కూడా పూర్తి స్థాయిలో రైతుకు అనుకూలంగా ప్రోత్సహించాల్సిన అవసరం ఎంతైనా ఉంది.
ప్రతి ఒక్కరి మద్దతు ధర విషయంలో పూర్తి స్థాయిలో ప్రభుత్వం రైతును ఆదుకోవాలని మేము మా ఛానల్ తరపున మరీ మరీ కోరుకుంటున్నాము. ఇదే అండి ఈరోజు మన వీడియో. మరొక వీడియోతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. నమస్తే. జై హింద్.